హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ బిఎన్ఆర్ నాయక్ని. Welcome to BNR Nayak Properties. ఈరోజైతే మనం చీమలకొండూరు విలేజ్ దగ్గర ఉన్నాం. ఈ విలేజ్ వచ్చేసి మనకు యాదగిరిగుట్ట కేవలం 15 మినిట్స్ జర్నీలో అండ్ వరంగల్ హైవేకి కేవలం 10 నిమిషాల జర్నీలో, మోత్కూర్ ఖమ్మం హైవేలో ఉందండి ఈ విలేజ్ వచ్చేసి. ఈ విలేజ్లో రియల్ విజన్ గ్రూప్ వారు సక్సెస్ఫుల్లీ త్రీ వెంచర్స్ని అయితే కంప్లీట్ చేశారండి. ఈ వెంచర్ వచ్చేసి ఫోర్త్ వెంచర్. ఈ వెంచర్ వచ్చేసి నేచర్ నెస్ట్ ఫేజ్ 2గా అయితే లాంచ్ చేస్తున్నారు. వన్ మంత్ బిఫోర్ ఇదే దీని పక్కనే వచ్చేసి మనకి నేచర్ నెస్ట్ 1గా లాంచ్ చేశారు and Nature Nest and Nature ప్యారడైజ్గా complete చేశారు. ఇది వచ్చేసి ఫోర్త్ వెంచర్ అండి. ఈ వెంచర్లో వచ్చేసి మనకు HMDA పరిధిలో వస్తుందండి. ఎల్ఆర్ఎస్ విత్ నాలా కన్వెన్షన్ తోటి ఫామ్ ల్యాండ్ టైప్లో మనకు లాంచ్ చేసి ఇస్తున్నారండి. ఈ వెంచర్లో కేవలం 5 లక్షలకే ఒక ఫ్లాట్ని అయితే ఇస్తున్నారు. గజం వచ్చేసి 3,999 రూపాయలకే ఎల్ఆర్ఎస్ విత్ నాలా కన్వెన్షన్తోని డైరెక్ట్ మీరు ఇల్లు కట్టుకొని ఉండే విధంగా ఇస్తున్నారు. అండ్ కంటైనర్ హౌస్తో పాటు మనకు వచ్చేసి 30 to 30 feets road and 40 feets రోడ్స్తో ఈ వెంచర్ని అయితే లాంచ్ చేశారండి. ఈ వెంచర్ వచ్చేసి మనకు వరంగల్ హైవేకి కేవలం 10 నిమిషాల జర్నీలో, ఎయిమ్స్కి మనకి కేవలం హాఫ్ అన్ అవర్ జర్నీలో, హైదరాబాద్కి కేవలం 40 మినిట్స్ జర్నీలో ఈ వెంచర్ అయితే ఉందండి. HMDA పరిధిలో వస్తుంది ఈ వెంచర్ కాబట్టి చూడాలనుకున్న వాళ్ళకి ఫ్రీ సైట్ విజిట్ ఉందండి. పైన స్క్రోల్ అవుతున్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. Thank you అండి.